ఒంగోలు టూ వీలర్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం ఒంగోలు రామయ్య నగర్లోని సంఘం కార్యాలయంలో సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షుడు దాయినేని ధర్మ పాల్గొన్నారు ఒంగోలు పట్టణంలోని టూ వీలర్ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు దాయినేని ధర్మ మాట్లాడుతూ మా టూ వీలర్ వర్కర్స్ అసోసియేషన్ సమస్యలపై గుడివాడ ఎమ్మెల్యే వెనగళ్ల రాము అసెంబ్లీలో మా సమస్యలపై గళమెత్తినందుకు అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేశారు ఈ సందర్భంగా ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారు మాకు కూడా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఆల్ మెకానిక్స్ మాకు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని ఈ సమావేశంలో తీర్మానం చేశారు ఈరోజు ఒంగోలు టూ వీలర్ ఒక్కస్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సమావేశం అట్లాగే జిల్లా కమిటీలో ఉన్నటువంటి పెద్దలు అట్లాగే ఒంగోలు కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఇవాళ హాజరు జరిగింది ఈ రోజున ఒంగోలు టూ వీలర్ ఒక్కస్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కమిటీలో పలు తీర్మానాలు చేయడం జరిగింది మెకానిక్ సోదరులకి ఏమేం చేయగలం అనేది అందరం కూడా చర్చించుకుని ఒక తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి మెకానిక్ సోదరుల కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వ సభ్యులందరూ కూడా ఎంతో విధంగా కష్టపడతా ఉన్నారు ఈ ఈ మెకానిక్ సోదరులకి గుర్తింపు రావాలని చెప్పి ఈ మెకానిక్ సోదరుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలి కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాలి అసంఘటిత కార్మికుల కింద చేర్చాలని చెప్పి అట్లాగే మేమందరం కూడా ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి పెద్దలందరం కూడా ఎంతో పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుని మేము ప్రతి ఒక్క ప్రతినిధి దగ్గర కూడా ఎమ్మెల్యేల దగ్గర అట్లాగే మినిస్టర్ గారి దగ్గర అలాగే కార్పొరేషన్ చైర్మన్ దగ్గర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల దగ్గర అట్లాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గర మంత్రివర్యులు నారా లోకేష్ గారి దగ్గర అందరి దగ్గర కూడా పెద్ద ఎత్తున మేము పడుతున్నటువంటి ఇబ్బందుల్ని మేము ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని ఇటన్నింటినీ కూడా తేటతలంగా ఈ ప్రభుత్వం దృష్టిలో ఉంచడం జరిగింది అట్లాగే ఇంతవరకు కూడా ఎప్పుడూ కూడా కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మెకానిక్ సోదరుని ఆల్ మెకానిక్ సోదరులు అసలు ఎవరికైనా కానీ టూ వీలర్ కావచ్చు త్రీ వీలర్ కావచ్చు ఫోర్ వీలర్ కావచ్చు సిక్స్ వీలర్ అందరు మెకానిక్ అనేది కూడా ఇంతవరకు గుర్తించుకోవటం అనేది చాలా బాధాకరం అని చెప్పి తెలుపుకుంటూ అట్లాగే మన గౌరవనీయులు పెద్దలు ఒంగోలు శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు అన్న దామచల్ల జనార్దన్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గలు నారా చంద్రబాబు నాయుడు గారికి మా వినతి పత్రం ఏదైతే ఉందో దాంతోపాటు ఆయన కూడా ఒక రిక్వెస్ట్ లెటర్ రాసి ఇది ఒక పెద్ద అసోసియేషన్ ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా ఒక మోటార్ మెకానిక్ వెల్ఫేర్ కార్పొరేషన్ పెట్టాలని అట్లాగే ఇది ఒక మనం చేస్తే ఒక మైల్ రాయిగా ఉంటుందని చెప్పి ఎంతో పెద్ద మనసుతోటి ఆయన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం అనేది ఆయనకి మరొకసారి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలుపుతూ అట్లాగే గౌరవనీయులు పెద్దలు అన్న గుడివాడ ఎమ్మెల్యే గారు ఎనగల్ల రాము గారు ఎంతో పెద్ద మనసుతో నేను కూడా ఈ మెకానిక్ కుటుంబం నుంచి వచ్చానని చెప్పి ఎంతో సగౌరవంగా చెప్పుకుంటూ ఆయన అసెంబ్లీలో మన మెకానిక్ సోదరుల గురించి మాట్లాడటం అనేది ఒక మంచి పరిణామం ఒక ఉన్నతమైన ఇదితోటి మనం ఏ ఆశయాలతోటి రాష్ట్రంలో ప్రయాణిస్తామో దానికి జీవం పోసినటువంటి వ్యక్తి అన్న ఎనగల్ల రాము గారి గురు ఎమ్మెల్యే గారు అని చెప్పి తెలుపుకుంటూ ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ మెకానిక్ సోదరుల గురించి ఎవరో కూడా అసెంబ్లీలో మాట్లాడటం కానీ వాళ్ళ గుర్తించడం కానీ ఇంతవరకు జరగాల అటువంటిది అసెంబ్లీలో మాట్లాడటం మెకానికల్కి ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి మెకానిక్ కూడా ఎంతో ఆనందంగా ఎంతో మంచిగా వాళ్ళందరికి కూడా ఒక గౌరవప్రదంగా ఎంతో హ్యాపీగా వాళ్ళందరూ కూడా ఓ మన సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా నిన్న కూడా శుభాకాంక్షలు కలపడం జరిగింది అట్లాగే ఈ రోజున గురువాడ ఎమ్మెల్యే గారు రామోన్న పుట్టినరోజు అన్న మరొకసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అట్లాగే మీరు నిండు మూడేళ్ళు ఆయురాలతో వదిల్లాలని చెప్పి ఒక సంతోషాలతో మా వదినమ్మ నువ్వు చల్లగా ఆ రాశీసులతో ఇంకా ఉన్నత స్థితికి మంచి ఇదిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అట్లాగే ఈ రాష్ట్రంలో ప్రజాప్రతినిధులందరూ కూడా ఎంతో సానుకూలంగా ఎంతోమందిని కలిసి వాళ్ళందరూ కూడా అయ్యో ఇంతవరకు అసలు మెకానికల్ గుర్తించపోవడం ఏంటి ఏ ప్రభుత్వాలు కూర్చుని వాళ్ళు ఆశ్చర్యపోతారు అట్లాగే వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పెద్దలందరినీ కలవటం వాళ్ళందరూ సానుకూలంగా ఉండటం మాకు అన్ని విధాలా కూడా వాళ్ళు సహకరించడం మా వినతి పత్రాన్ని తీసుకుని మేము కూడా ఈ ప్రభుత్వంలో పెడతామని చెప్పడం అట్లాగే గతంలో రాహుల్ గాంధీ గారు ఈ మెకానిక్ సోదరులతో చాట్ చేసి వాళ్ళ భాగ సాధికలు తెలుసుకోవడం జరిగింది అట్లాగే తెలంగాణ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కూడా మెకానికల్తో మాట్లాడే వాళ్ళ బాధ సాధికలు తెలుసుకోవడం జరిగింది అట్లాగే ప్రకాశం జిల్లా వచ్చినప్పుడు మంత్రి మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా నూతలపాటు దగ్గర మాతో పాటు మాతోటి ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్ సోదరులందరూ కూడా పాల్గొన్నారు ఆ రోజున మాతోటి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి నేను చిట్చాడు కార్యక్రమం మెకానిక్ సోదరులతో బాధ సోదరులు తెలుసుకునే ప్రోగ్రామ్ చేయటం ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నా ఆ రోజున తేట తెల్లంగా లోకేష్ గారికి అందించవటం ఆయన వినటం మీకు మంచి చేసే విధంగా నేను ఇచ్చేస్తానని చెప్పి మాకు అన్ని విధాల ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డు ఉండే విధంగా కానీ మాకు ఇన్సూరెన్స్ ఉండే విధంగా కానీ స్కిల్ డెవలప్మెంట్లో కానీ వడ్డీ లేని రుణాలు కానీ అట్లాగే యాభై ఐదు సంవత్సరాలకు పెన్షన్ కానీ అన్నీ కూడా మేము ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అన్నీ కూడా నేను పరిశీలించి మీకు న్యాయం చేస్తానని చెప్పడం అట్లాగే ఇటీవల స్వర్ణ కార్మికులకి కార్పొరేషన్ ఇచ్చారు అట్లాగే మేము అందరం కోరుకునేది ఏంటంటే ఆల్ మెకానిక్స్ టూ వీలర్ త్రీ వీలర్ ఫోర్ వీలర్ సిక్స్ అందరు మెకానిక్ ని కలిపి మోటార్ మెకానిక్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది ప్రభుత్వం పెట్టాలని ఈ ఉమ్మడి కూటమి ఎంతో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది స్టేట్లో ఎంతో మంది పేదల్ని ఎన్నో ప్రతిష్టాత్మైన నిర్ణయాలు తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని గాలిలో పెట్టే విధంగా నిర్ణయాలు తీసుకుంటా ఉంది కాబట్టి దయచేసి నేను కోరుకునే ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుడిగా సార్ ప్రభుత్వ పెద్దలందరికీ విన్నవిస్తా ఉన్నా ఈ మెకానిక్ సోదరులందరినీ మీరు అందరూ ఆదుకోవాలి ఆదుకునే వాళ్ళకు ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి వెల్ఫేర్ చేయాలని చెప్పి అన్ని విధాల ఆరోగ్యపరంగా కానీ వాళ్ళకి టూల్స్ పరంగా కానీ లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే విధానంలో కానీ పెన్షన్ ఇచ్చే విధానంలో అన్ని విధాలుగా వాళ్ళు షాపులు పెట్టుకునేదానికి వాళ్ళు పేదవాళ్ళందరూ అందరూ కూడా దీంట్లో పేదవాళ్ళు వాళ్ళందరికీ కూడా అన్ని విధాలు ఆదుకునేటట్టుగా మీరు అందరూ కూడా సాయి సహకారాలు అందించి ఈ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మైన నిర్ణయం తీసుకుని మోటార్ మెకానిక్ వెల్ఫేర్ కార్పొరేషన్ పెట్టాలని చెప్పి అందులో ముందుగా మా అన్న ఒంగోలు శాసనసభ్యులు తామచల్ల జనార్దన్ గారు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినందుకు మా గురించి రాష్ట్ర కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అట్లాగే గురువాడ రామన్నయ్య కూడా మా గురించి ఆలోచించి పెద్ద మనసుతో మాట్లాడినందుకు అసెంబ్లీలో ఆయనకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి మా కమిటీ సభ్యులందరికీ నా సోదరులకి అందరికీ ఎందుకంటే మేమందరం కూడా ఎంతో ఒక కుటుంబంలాగా ఒక ఇంట్లో తల్లి బిడ్డలలాగా ఉంటాము అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు శుభాకాంక్షలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్ పెట్టడం కోసం కష్టపడుతున్న యావత్తు మెకానిక్ సోదరులందరూ కూడా పేరు పేర్న ధన్యవాదాలు శుభాకాంక్షలు మంచి జరగాలని చెప్పి ఆశిస్తాము